ఎమోషన్స్ని కనెక్ట్ చేసే ప్రీచింగ్స్కి అంత ధనాన్ని వెచ్చిస్తూ ఉంటే, మన ఆత్మలను బాగు చేసే దేవుని మాటలు, మన జీవితాలను సరిచేసే మాటలు, మన జీవితాలను బాగు చేసే దేవుని మాటలకు ఇంకెంత విలువ మనం ఇవ్వాలి? అలా అని చెప్పి ఇప్పుడు ఒక మీటింగ్ అట్టడానికి ఒక లక్ష రూపాయలు తీసుకురండి లేదా మూడు లక్షలు తీసుకురండి అని ఎవరు ఇక్కడ చెప్పరు. కానీ ఆ విలువను గుర్తించాలి, దేవుని మాటల యొక్క ప్రాధాన్యతను గుర్తించాలి. Every single word that is being proclaimed from the pulpit right here definitely make an impact, lasting impact in your life. నీ జీవితంలో ప్రభావవంతమైన స్థితిలోకి నువ్వు రావడానికి, శాశ్వత కాల ప్రభావం అనుభవించడానికి దేవుని వాక్యం నీకు ఉపయోగపడుతుంటుంది. అందుని బట్టి వాక్యాన్ని శ్రద్ధగా వినాలి, ప్రభు కార్యాలు స్ప స్పష్టంగా మనం చూడాలి. ఒకసారి ఒక ఆమె ఒక పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు వచ్చే ఆదివారం నుంచి నేను మన సంఘానికి రావడం మానేద్దాం అనుకుంటున్నానండి అంది. అదేంటమ్మా, ఏమైంది ఇప్పుడు? దేవుని మందిరానికి రాకపోవడానికి కారణం ఏంటి? నీకేమన్నా ఇక్కడ ఇబ్బంది అయిందా? పోనీ స్తుతి ఆరాధనలో ఏమన్నా లోపం ఉందా? వాక్యాలు ఏమన్నా లోపంగా ఉన్నాయా? రాంగ్ డాక్టర్ని ఏమన్నా నేను ప్రీచ్ చేస్తున్నానా? సరైన వాస్తవిక సంగతులు కాకుండా తప్పు ద్వారా పట్టించే బోధలు ఏమన్నా ఇక్కడ ఉన్నాయా? ఎందుకు నువ్వు రా చర్చికి రాకూడదని అనుకుంటున్నావంటే, ఆ మంది ఈసారి అన్నీ బాగానే ఉన్నాయండి, ప్రైజ్ అండ్ వర్షిప్లో నేను దేవుని ఆరాధన చేస్తున్నాను, మంచిదే, వాక్యం కూడా చాలా అద్భుతంగా ఉంది, కానీ నా ప్రక్కింటి విశ్వాసతో నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, మా ఎదురింటి విశ్వాసతో నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, లేదా కొంచెం దూరంలో ఉన్న ఒక వ్యక్తితో నాకు ఒక సమస్య ఉంది కాబట్టి I don't want to come to the church, నేను దేవుని మందిరానికి రావడం మానేస్తానండి అంది. దేవుని సేవకుడు అన్నాడు, సరే అమ్మా, నీకు ఒక చిన్న టాస్క్ ఇస్తాను, అది చేసిన తర్వాత నువ్వు రావాలా వద్దనే నిర్ణయం తీసుకో అన్నాడు. చెప్పండి పాస్టర్ గారు ఏంటిది అంటే, ఆయన ఒక గ్లాస్ ఇచ్చి దానికి నిండుగా కాఫీతో దాన్ని నింపి ఆయన ఏమన్నాడంటే, అమ్మ మన చర్చ్ ఉంది కదా, దీనిలో ఒక్క డ్రాప్ కూడా స్పిల్ అవుట్ అవ్వకుండా, ఒక్క డ్రాప్ కూడా ఒలగకుండా ఒక్కసారి మన చర్చ్ అంతా చుట్టూ తిరిగేసి వచ్చాయి అన్నాడు. అది పెద్ద కష్టమే ఉందండి పాస్టర్ గారు, డెఫినెట్గా చేస్తానని చెప్పి నిండుగా ఉన్న ఆ కప్ని ఆమె హోల్డ్ చేసి నడవడం ప్రారంభించింది. చూడండి, ఎప్పుడైనా మన గ్లాసులో వాటర్ పడకుండా నడవాలంటే ఎలా నడవాలి? స్లోగా నడవాలి కదా, ఇష్టానుసారం నడుస్తానంటే అవ్వదు కదా. పాస్టర్ గారు చెప్పారు కదా ఒక్క చుక్క కూడా ఒలగకూడదని. అందును బట్టి ఆమె చాలా జాగ్రత్తగా కప్ పట్టుకుంది, ఆ కాఫీ వైపు చూస్తూ ఉంది, ఆ కప్పు వైపు చూస్తూ ఉంది, మెల్ల మెల్లగా ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ ఆ చర్చ్ని సగదూరం తిరిగేసింది. చాలా కేర్ఫుల్గా ఉంది. పాస్టర్ గారు అడిగారు కదా అలా చేయాలని. ఫోకస్ అంతా కూడా కాఫీ మీదే ఉంది, ఆ కప్ మీదే ఉంది. అలా మరలా ఇంకొక రౌండ్ వేసేసింది. పాస్టర్ గారు ఎన్నిసార్లు తిరగమని తిరిగేసి దగ్గరికి వచ్చింది.
పాస్టర్ గారు, I did my job so successfully, నేను నా పని చాలా చక్కగా నెరవేర్చాను, ఇప్పుడు ఏం చెప్తారంది. పాస్టర్ గారు అడిగారు, అమ్మా నీవు ఆ కప్ తీసుకుని ఆ కాఫీ స్పిల్ అవ్వకుండా ఒలిగిపోకుండా తిరగడానికి కారణం ఏంటో చెప్పు అన్నాడు. ఏముందండి కారణం, నేను ఆ కప్పు వైపే నేను చూశానండి. ఆ కాఫీ ఒలగకూడదు అన్న ఒక అంశం మీద నేను ఫోకస్ చేశాను. కానీ నా చుట్టూ ఎవరున్నారు, నా ముందు ఎవరున్నారు, నా వెనకాల ఎవరున్నారు, లేదా నన్ను ఎవరు అబ్జర్వ్ చేస్తున్నారు, ఎవరు నన్ను మాక్ చేస్తున్నారు, ఎవరు నన్ను రెడిక్యూల్ చేస్తున్నారు, ఎవరు నన్ను హేళన చేస్తున్నారు, ఎవరు నన్ను చూసి నవ్వుకుంటున్నారు, ఏమేమి నేను పట్టించుకోలేదండి. నా ఫోకస్ అంతా కూడా మీరు ఏదైతే చెప్పారో దాని మీదే ఉంది. అది ఒలగకూడదు అని మీరు చెప్పారు, దాన్ని నెరవేర్చాలనే దాన్ని పట్టుకుని అలా నేను తిరిగానని చెబితే దేవుని సేవకుడు చెప్పాడు, అమ్మా జాగ్రత్త వినాం, సంఘానికి నువ్వు వచ్చేటప్పుడు కొన్నిసార్లు కొంతమంది నిన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, లేదా నీ గురించి తప్పుడుగా మాట్లాడేవాళ్ళు ఉంటారు. అది సహజమే, ఎందుకంటే we are living in a fallen world. మనం పరలోకంలో కాదు కదా నివసిస్తుంది. పరలోకంలో అయితే శాంతి సమాధానాలు, సమానత్వం, సౌభ్రాతృత్వం ఇవన్నీ పరలోకంలో. But we are living on this earth. This is a fallen world. Sometimes you may pay you may face problems with others. కొన్నిసార్లు ఇతరుల ద్వారా నీకు సమస్యలు రావచ్చు, ఇతరుల ద్వారా ఇబ్బందులు రావచ్చు. వాళ్ళు వీళ్ళని గురించి తప్పుడుగా మాట్లాడుకుంటున్నారనేది నువ్వు ఆశ్చర్యపడేంత గొప్ప విషయం అయితే కాదు. నీ ఫోకస్ ఎక్కడ ఉండాలి? It's all about focus. నువ్వు చేసే పని ఏంటి, నీ ఉద్దేశం ఏంటి, దేవుని మందిరానికి నువ్వు ఎందుకు వస్తున్నావు, ఎవరిని ఆరాధించడానికి వస్తున్నావు, ఎవరిని ఇంప్రెస్ చేయడానికి వస్తున్నావు, ఎవరి మాటలు విని నీ జీవితాన్ని బాగు చేస్తున్నావు, అది కదా నువ్వు ఫోకస్ చేయాల్సింది. When you look towards people all the time and when you look for validation of people all the time, sometimes you may be disappointed. కొంతమంది ఎప్పుడు కూడా అప్రిషియేషన్ కోసం చూస్తూ ఉంటారు. ఓ మంచి బట్టలు వేసుకుంటే అందరూ వచ్చి చాలా బాగున్నాయండి బట్టలు అనాలి. ఓ పాట పాడితే ఓ చాలా బాగా పాడారండి. ఓ ప్రసంగం చెప్తే అబ్బో చాలా అద్భుతంగా చెప్పారండి. ఏదైనా చిన్న పరిచర్య చేసి బకెట్ అలా మోస్తే అసలు మీరు ఉండబట్టే క్రైస్తవ చర్చ ఎలా ఉందండి, లేకపోతే మీరు ఆ బకెట్ మోయకపోతే చర్చ ఏమైపోనో అనగానే అదొకలాంటి ఆనందం. That's okay. Appreciation అనేది నేను వద్దంటలేదు, కానీ when you always look for appreciation, నువ్వు ఎప్పుడు కూడా ఇంకా అభినందన కోసమే చూస్తూ ఉంటే sometimes people may talk wrong about you. కొన్నిసార్లు నీ గురించి ప్రజలు తప్పుగా మాట్లాడచ్చు, లేదా కొన్నిసార్లు నీ గురించి చెడ్డగా మాట్లాడచ్చు, నువ్వు చేసిన పనిని తక్కువ చేసి చూడొచ్చు. అప్పుడు ఏమైందంటే నువ్వు అభినందనలకు అలవాటు పడిపోయి అలవాటు పడిపోయి ఎవరైనా ఒక మాట అనేసరికి ఇంక మంచం ఎక్కేస్తావు, ఇంక దుఃఖపడిపోవడమే. ప్రపంచం అంతా ఏదో అయిపోతున్నట్టు, సునామీ వచ్చి కప్పేసినట్టు దుప్పటి కప్పేసుకుని పడుకుని పోయి ఇంక నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి, నేను చేయను పని అంటే you always look for people's validation. నువ్వెప్పుడు ప్రజలు ఏమంటారా, ప్రజలు మెచ్చుకున్నారా లేదా, ప్రజలు అభినందించారా లేదా అనే విషయం మీద నీ ధోరణి కనుకుంటే, నీ ఆలోచన కనుకుంటే ఖచ్చితంగా నువ్వు నిరాశపడే సమయాలు వస్తాయి. ఖచ్చితంగా నువ్వు నిస్పృహలోకి వెళ్ళిపోయే సమయాలు వస్తాయి. ఆ సమయాల్లో ఇంకా మనుషులు ఏం చేస్తారో తెలియదు, ఎవరెవరి మీద విరుచుకుపడతారో తెలియదు. చేయగలిగిన మంచి పనులు కూడా చేయకుండా పోస్ట్పోన్ చేసేసి దేవుని కొరకు ఆయన ఇచ్చిన సామర్థ్యం, ఆయన ఇచ్చిన పొటెన్షియల్ని చాలామంది ఉపయోగించుకోకుండా నిరుపయోగంగా పడిపోవడానికి కారణం అంటే they always look for people's validation. But the Bible tells us, focus on God. He is the one who gives reward. He is the one who lifts you up. ఆయన కదా నీకు బహుమానం ఇచ్చేది, ఆయన కదా నిన్ను నిలబెట్టేది. మనుషులు చూడకపోవచ్చు నీ శ్రమను, నీ కష్టాన్ని. మనుషులు చూడకపోవచ్చు నీ ఉద్దేశాలు ఏంటో, నీ మోటివ్స్ ఏంటో, నీ ఆలోచనలు ఏంటో ప్రజలు చూడకపోవచ్చు. కానీ God looks at your heart. God looks your motives. నువ్వు చేసే ప్రతి పని వెనకాలన్న మోటివ్ని దేవుడు చూస్తాడు. అక్కడ నువ్వు క్లియర్గా ఉండగలిగితే అంతకన్నా సంతోషం మరొకటి లేదు. హల్లెలూయా.